గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం యోగాలో ఏంటంటే ధ్యానం. ఇప్పుడు చిన్నపిల్లలు ఖచ్చితంగా తల్లిదండ్రులు ఏంటంటే మార్నింగే ఫైవ్కి లేపించి వాళ్ళను వాక్ చేసుకున్న తర్వాత ఒక కొన్ని వాటర్ తాగి, అలా వాకింగ్ చేసిన తర్వాత ఒక ధ్యాన స్థితిలో ఒక పది నిమిషాలు కూర్చుంటే ఖచ్చితంగా వాళ్ళకు మేధాశక్తి అన్ని పెరుగుతుంది. సెల్లులు అలవాటు చేస్తే ఏంటంటే గార్డెన్కు ఒక ఐదారుగురు వచ్చారు, వాళ్ళు పిచ్చోళ్ళు అయ్యా అంటే సెల్లు చూసడం వల్ల వాళ్ళకు ఎనర్జీ పోయి వైరస్ ప్రాబ్లం అయ్యి ఆటోమేటిక్గా వాళ్ళు కోమాలో పోయే స్థితిలో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లకు దూరం ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సెల్లు ఎంత వైరస్ టీవీ సుత అంత వైరసే. చాలా మంది టీవీలకు స్పోర్ట్స్ ఇలా అలవాటు చేసుకుంటే వాళ్ళ అనారోగ్యాలు ఖరాబ్ అవుతాయి. కాబట్టి క్రికెట్ మెయిన్ క్రికెట్ ఈ ఈ దీనివల్ల కాకపోతే చెస్ లాంటి క్యారమ్ బోర్డు ఇది ఆడితే మన ఆలోచన పెరుగుతాయి తప్పించి, మెయిన్ చిన్నపిల్లలకు ఏంటి అంటే స్కిప్పింగ్ ఆడితే వాళ్ళకి ఎనర్జీ ఫామ్ అవుతాయి. కాబట్టి ఏ రోగం ఉన్నా వెళ్ళిపోతాను. ప్రతి ఒక్కరు స్కిప్పింగ్ ఆడాలని కోరుకుంటాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఏంటంటే వాళ్ళకి సెల్ ఫోన్లు దూరం ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. My name is Bhaskar, yoga master, public.